నేను పిఆర్టీయూటీఎస్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు మల్లుగారి ఇంద్రసేనారెడ్డి. మరి పిఆర్టీయూటీఎస్ ఎమ్మెల్సీ పెద్దలు పింగిలి శ్రీపాల్ రెడ్డి గారి మార్గదర్శకంలో రాష్ట్ర అధ్యక్షుడు గుండు లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి దామోదర్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి సెప్టెంబర్ 1 సోమవారము ఇందిరా పార్కు వద్ద పెద్ద ఎత్తున మరి రాష్ట్ర శాఖ పిలుపు ఇచ్చింది ధర్నా చేయడానికి. దానిలో భాగంగానే మరి సిద్దిపేట జిల్లా శాఖ మరి ప్రేరణ చేయడానికి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి 1/9/2004 తర్వాత మరి పెన్షన్ స్కీమ్ అనేది, సిపిఎస్ అనేది వచ్చింది. మరి అక్టోబర్ 2004 నాడే మరి పిఆర్టీయూటీఎస్ మరి దీని సిపిఎస్ గురించి వ్యతిరేకించి మా పత్రికలో వ్యతిరేకించడం జరిగింది. అప్పటి నుండి 2025 వరకు ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 1 రోజు మేము పెద్ద ఎత్తున మండల శాఖలో, జిల్లా శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేయడం జరిగింది. అదేవిధంగా జంతర్ మంతర్ ఢిల్లీలో కూడా మరి పిఆర్టీయూటీఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ 24 సంవత్సరాలలో 1/9/2004 తర్వాత మరి సిపిఎస్ను రద్దు చేస్తా అని ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ చెప్పలేదు. ఒకే ఒక రాజకీయ పార్టీ చెప్పింది, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే ప్రకటించడం జరిగింది. మరి వరంగల్ సభలో సోనియా గాంధీ సమక్షంలో కాంగ్రెస్ అధికారంలోనికి వస్తే మరి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను ప్రకటిస్తా అని నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ మన గౌరవ ముఖ్యమంత్రి మరి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట నిలబెట్టుకొని సిపిఎస్ రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ ప్రకటించాలని మరి సిద్దిపేట జిల్లా శాఖ తరఫున కోరడం జరుగుతుంది. మరి గజ్వేల్ డివిజన్లో ఈరోజు బైక్ ర్యాలీ మనం చేస్తున్నాం. పెద్ద ఎత్తున గజ్వేల్ డివిజన్ అంటేనే పిఆర్టీకు పుట్టినిల్లు. మరి పెద్ద ఎత్తున గజ్వేల్ డివిజన్ శ్రేణులు మరి 8 మండలాల శ్రేణులు తరలి వచ్చి సోమవారం జరిగే ధర్నాను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మరి.